దేవుని పరిశుద్ధ నామం స్తుతింపబడును గాక. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మీ అందరూ కూడా ఆత్మీయ జీవితంలో ఎదగాలని మేము ప్రార్థిస్తున్నాం. అలాగనే మీరు ప్రతి ఆదివారం, అలాగనే మీ సంఘాలు ఎప్పుడైతే ఆరాధనలు జరుగుతూ ఉంటాయో ఆ ఆరాధనలన్నిటికీ మీరు తప్పక హాజరై అటెండ్ అయి దైవదాసులు బోధిస్తున్న వాక్యాన్ని మీరు నేర్చుకొని దానిని మరల ఇంటి దగ్గర పరిశీలన చేసి సత్యమైన మార్గం వైపు నడుస్తూ ఆ సంఘములోని ఎదుగుతూ ఆ సంఘానికి క్షేమకరంగా మీ జీవితాలు ఉండాలని ప్రభుపేట మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. నేటి ధ్యానాంశము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, రక్షకుడైన యేసుక్రీస్తు వారు ఈ భూలోకమునకు పంపబడుటకు మరొక కారణాన్ని మనం తెలుసుకుందాం. క్లుప్తంగా తెలుసుకోవటానికి ప్రయత్నిద్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం చదివి గమనిస్తున్నప్పుడు వాక్యముని ఎలాగును సెలవిస్తున్నది. ప్రతి మనుషుడు కూడా శరీరం ద్వారా పాపం చేస్తున్నాడు, ఆత్మీయ పాపాలు కూడా చేస్తూ వస్తున్నారు. దానిలోనే కొందరు వారి జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అయితే శరీర సంబంధమైన పాపాలు కానీ ఆత్మ సంబంధమైన పాప విషయములలో ఎందరైతే మరణించారో, అనగా మనుషులందరూ మరణించినప్పుడు వారందరిని కూడా మరలా బ్రతికించటానికి లేదా తిరిగి జీవింపచేయటానికి యేసు క్రీస్తు ఈ లోకానికి సశరీరుడుగా వచ్చాడు. ఆయన సశరీరుడుగా వచ్చి లోకంలో ఉన్న పాపములన్నిటినీ, అనగా మనుషులు చేయు పాపములన్నిటినీ ఆ ఆయనే మానుపై మోసుకొని వెళ్ళాడు. అనగా తన సొంత శరీరమునందు ఆ పాపములను మోసుకొని వెళ్ళి ఒక్కసారే ఆ పాపములన్నిటికీ స్వస్తి చెప్పాడని వాక్యం సెలవిస్తున్నది. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలో ఉన్న ప్రజల యొక్క పాపములన్నిటినీ తానే తన యొక్క శరీరమందు మ్రానుపై మోసుకొని వెళ్ళి మేకులతో దానిని తొలగించాడు, అక్కడే కొట్టివేశాడు. ఆయన రక్తం ద్వారా ప్రతి మానవుని శుద్ధీకరణ చేశాడని వాక్యం సెలవిస్తున్నది. అలాగనే ఆయన పొందిన దెబ్బల చేత లేదా దెబ్బల ద్వారా ప్రతి మానవునికి ఆత్మీయ స్వస్థత, అనగా పాపము నుండి విడుదల ఉంటుందని వాక్యం సెలవిస్తున్నది. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ పాపముల కొరకై, నా పాపముల కొరకై, ప్రతి మానవుని యొక్క పాపము కొరకై ఆయా యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో మ్రానుపై వేలాడి ఆయన దెబ్బలు పొందుకున్న వాడై జీవించి వచ్చాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి దేవాతి దేవుని కలిగి ఉండుట మనకి ఆశీర్వాదము, మన జీవితాలు ధన్యము. కనుక ఆ యేసుక్రీస్తుని అంగీకరించి మన పాపముల కొరకు చనిపోయిన క్రీస్తు ఆత్మను మనం పొందుకున్న వారమై అలా జీవించాలని ప్రభుపేట మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. మనందరి పాపములను మోసుకొని వెళ్ళాడు, తన సొంత శరీరమందు మ్రానుపై మోసుకొని వెళ్ళి మ్రానుపై వేలాడని వాక్యం సెలవిస్తున్నది కనుక ఆ వాక్యమందు మనం విశ్వాసం ఉంచుదామండి. నీ నా పాపములన్నిటిని క్రీస్తు క్షమించాడని విశ్వసించి రక్షణ పొంది మనందరూ కూడా దేవుని పిల్లలు అవుదాం. అటు కృప దేవుడు మీకు నాకు అందరికీ దయచేలాగిన ప్రతిదినం మనం ప్రార్థిద్దామండి. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.